నాగర్ కర్నూలు జిల్లాలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు. యూపీకి చెందిన పూజారి యతి నరసింహానంద చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ kalwakurthy పట్టణంలోని ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ముస్లింలు ఇస్లాం మతాన్ని కించపరిచేలా పూజారి చేసిన వ్యాఖ్యలను సహించబోమని మండిపడ్డారు ముస్లిం నేతలు. చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భిన్నత్వంలో ఏకత్వం ఉన్న భారత సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసేలా కొందరు రాజకీయ లబ్ధి కోసం మత విద్వేషాలకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. ఈ క్రమంలోనే పూజారి నరసింహానందపై చర్యలు తీసుకోవాలని కోరుతూ kalwakurthyలోని పిఎస్లో ఫిర్యాదు చేశారు ముస్లిం సంఘాల నేతలు.
ప్రవక్త ప్రపంచ శాంతి దూత మొహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన గాజియాబాద్ పూజారి సహనంద్ నర్సింగ్ సహనంద్ ఆయన ఇంతకు ముందు కూడా ఒక ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఇప్పటి వరకు కూడా భారత ప్రభుత్వం కానీ ఎవరు కూడా కానీ ఆయన మీద కేసు చేయడం లేదు. అది ఆసారా చూసుకొని వేరే ఆయన కూడా మొహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారు. భారతదేశం ప్రభుత్వాన్ని కోరడం ఒకటే, మత మన ప్రజాస్వామ్య ప్రభుత్వం, లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం ఉన్న మన భారతదేశంలో మత చిచ్చు పెట్టడానికి, రాజకీయంగా ఎదగడానికి, మన కుర్చీని కాపాడుకోవడానికి, మత కలహాలు రేపడానికి కొంతమంది దుష్ట శక్తులు ఇట్లాంటి ప్రయత్నం చేస్తుర్రు. కనుక చట్టాలు కఠినంగా ఉంటే ఇలాంటి పునరావృతం కాదు అని మేము సభాముఖంగా కోరు ప్రతి ప్రతీకంగా కోరుచున్నాము. మొహమ్మద్ ప్రవక్త ప్రపంచ శాంతి దూత మొహమ్మద్ ప్రవక్త.